ప్రార్థన. ఆకాశమును, భూమిని, సముద్రములను, అందలి సమస్తమును సృష్టించిన సర్వశక్తిగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని తెలియజేసిన మా కన్న తండ్రి, ఆకాశ మహాకాశాలే పట్టజాలటువంటి పరలోకమందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, ఉన్నతమైన శక్తి కలిగిన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మా దేవ, గతించిన కాలమంతా మమ్ములను, మా కుటుంబాలను ఎంతగానో కాచి కాపాడి సజీవులుగా ఉంచి ఈ సాయంకాలం వేళ మీ పిల్లలమైన మేము ఈ గుడిమెల్లంక గ్రామంలో చిన్న మందగా కూడుకుని మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి తండ్రి విలువైన మాటలను, అమూల్యమైన మాటలను, శక్తి కలిగిన మాటలను మరొక్కసారి మేమందరము కూడా విని మా ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి చేసుకుని మీకు ఇష్టమైన మార్గంలో నడుచుకుని మీరిచ్చే పరలోక రాజ్యానికి చేరుకునే గొప్ప అవకాశమును మాకు ప్రసాదించారు తండ్రి. అందును బట్టి క్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ దాసుడునైన నేను తండ్రి మీ గ్రంథములో నుండి కొన్ని మాటలను మీ పిల్లలకు ఉపదేశించడానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును పరిశుద్ధాత్మ సహాయమును నాకు అందించండి నాయన. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి తండ్రి. మీ మాటలు తండ్రి కేవలం విని విడిచిపెట్టి నామకార్థ క్రైస్తవులుగా, వేషధారులుగా బ్రతకకుండా విన్న వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకుని ఆ మాటలకు లోబడి మీకు భయపడి మిగిలిన మా శేష జీవితం అంతా కూడా వాక్యానుసారముగా ఆత్మానుసారంగా జీవిస్తూ మీ అందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి జీవిస్తూ మిమ్మల్ని మహింపరుస్తూ ఘనపరుస్తూ మీరిచ్చే పరలోక రాజ్యానికి మీ మాటల ద్వారా బాటలు వేసుకోవడానికి సహాయం చేయమని, కృప చూపించమని మీ ప్రియకుమారుడు మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తూ ఉన్నాను. అంత బాగున్నారు కదండి, సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు బైబిల్ గ్రంథంలో ఆకాశము నుండి అగ్ని కురిపించిన ఐదుగురు ఎవరు? బైబిల్ గ్రంథంలో ఆకాశము నుండి అగ్ని కురిపించిన ఐదుగురు ఎవరు అనే అంశాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం ప్రియులారా.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఆకాశం నుండి మంచు కురవడం మనందరికీ తెలుసు. ఏమండి తెలుసా? మంచు కురవడం తెలుసు, వర్షం కురవటం తెలుసు, వడగండ్లు కురవటం తెలుసు. అదేవిధంగా ఇశ్రాయేలీయులు పాలుతేనెలు ప్రవహించే దేశానికి వెళుతున్నప్పుడు మార్గమధ్యంలో ఆకాశం నుండి మన్నా కురవటం మనకి తెలుసు, పూరేళ్ళు కురవటం మనందరికీ తెలుసు. ఏమండి? మంచు కురవటం తెలుసు, వర్షం కురవటం తెలుసు, వడగండ్లు కురవటం తెలుసు, మన్నా కురవడం తెలుసు, పూరేళ్ళు కురవటం తెలుసు, పిడుగులు కురవటం కూడా తెలుసు. అగ్ని కురవటం ఏంటి? ఆకాశం నుంచి అగ్ని కురుస్తుందా? ఎప్పుడైనా కురిసిందా అని ఆలోచించగలిగితే, ఎవరైనా కురిపించారా అంటే బైబిల్ గ్రంథంలో ఒక ఐదుగురు వ్యక్తులు మనకు కనబడుతున్నారు. వాళ్ళెవరో ఒకసారి ఈరోజు మనం నేర్చుకుందాం ప్రియులారా. మొట్టమొదటిగా ఎవరు కురిపించారో చూడగలిగితే ఆదికాండము 19వ అధ్యాయం. దయచేసి మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి అందరూ చూడాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఆదికాండము 19వ అధ్యాయము 24, 25 వచనాలు జాగ్రత్తగా చూడండి ప్రియులారా. ఆదికాండము 19వ అధ్యాయము 24, 25.
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానం అంతటిని ఆ పట్టణములలో నివసించు వారి అందరినీ నేల మొలకలను నాశనము చేసెను.
కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములలో నివసించు వారందరినీ నేల నాశనం చేసి.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సందర్భం మీ అందరికీ తెలుసు. సొదొమ గొమొర్రా పట్టణాల మీద దేవుడు ఆకాశము నుండి గంధకమును అగ్నిని కురిపించి ఆ పట్టణాలన్నిటినీ కూడా నాశనం చేశాడు. ఆ పట్టణంలో ఉన్నటువంటి మనుషులందరినీ కూడా కాలగర్భంలో కలిపేశాడు. అక్కడున్న నేల మొలకలను కూడా నాశనం చేశాడు. ఎందుకు అంటే ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి ఆ ప్రజలు భయంకరమైనటువంటి పాపాత్ములు. ఎంత పాపాత్ములు అంటే లోతు గారి కుటుంబం దగ్గరికి వచ్చినటువంటి వారు పురుషుల, స్త్రీల, దేవదూతల అనేది కూడా చూడకుండా వారితో కూడటానికి సిద్ధపడినటువంటి వారు.
మీరు ఆదికాండం 19వ అధ్యాయం అంతా చదివితే చిన్న పిల్లలు మొదలుకుని వృద్ధుల వరకు వచ్చారని ఉంటుంది అక్కడ. ఏమండి, ఎందుకు? లోతు గారింటికి వచ్చినటువంటి దేవదూతలను కూడటానికి. దేవదూతలను కూడా చెరిచే భయంకరమైన పాపులున్న ప్రాంతమే సొదొమ గొమొర్రా ప్రాంతం. సొదొమ గొమొర్రా ప్రాంతాలు రెండిటి పట్టణాలు రెండిటినే దేవుడు పాడు చేశాడా? అగ్నితో కాల్చివేశాడంటే కాదు కాదు. ఆ సొదొమ గొమొర్రా పట్టణాల చుట్టుపక్కల ఉన్న పట్టణాలను కూడా దేవుడు కాలగర్భంలో కలిపేశాడు. చూస్తారా ఒకసారి యూదా రాసిన పత్రిక, ప్రకటన గ్రంథానికి ముందుంటుంది. యూదా రాసిన పత్రిక ఒకే ఒక అధ్యాయం ఉంటుంది. 7వ వచనం జాగ్రత్తగా చూడండి. యూదా రాసిన పత్రిక ఒకే అధ్యాయం ఉంటుంది, 7వ వచనం. ముందు తీసిన వాళ్ళు చదవండి. యూదా రాసిన పత్రిక 7వ వచనం.
ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను
ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపట్లనున్న పట్టణములను వీరి వలనే వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులైనందున నిత్యాగ్నిదండను అనుభవించుటకు దృష్టాంతముగా ఉంచబడిను.
వాటి చుట్టుపక్కల పట్టణం వీరి వలనే వ్యభిచారము శరీరులను
సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపట్లనున్న పట్టణములను అన్నాడు. వాటి చుట్టుపక్కల ఉన్న పట్టణాలను కూడా దేవుడు ఏం చేశాడు అనమాట? నాశనం చేశాడు. అదే విషయాన్ని ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము 23వ వచనంలో దేవుడు తెలియజేశాడు. ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము 23వ వచనం. ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము 23వ వచనం జాగ్రత్తగా చూడండి ప్రియులారా. 29, 23. వారు యెహోవా తన కోపోద్రేకము చేత నశింపజేసిన సొదొమ గొమొర్రా ఆద్మా సెబోయీముల వలె ఆ సమస్త దేశమును గంధకము చేతను ఉప్పు చేతను చెడిపోయి విత్తబడకయు దానిలో ఏదియు పుట్టకయు దానిలో ఏ కూరయు మొలవకయు ఉండుట చూచి.
యెహోవా తన కోపద్రము నశింపజేసి సొదొమ గొమొర్రా సెబోయిముల సమస్త దానిలో ఏది పుట్టకయు దానిలో ఉండుట
అంటే సొదొమ గొమొర్రా పట్టణాలు, అలాగే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆద్మా సెబాయిము అనే పట్టణాలను కూడా దేవుడు నాశనం చేశాడు. ఎందుకంటే ఆ పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయంకరమైనటువంటి పాపాత్ములు. ఏమండి, వారికి ఇంకా వాయ వరస చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా భయంకరమైనటువంటి కామందులుగా మారిపోయారు.
అందుకే దేవుడు ఆ పట్టణాలన్నిటి మీద ఆకాశం నుండి ఏం కురిపించాడు? అగ్ని గంధకాలు కురిపించి ఆ పట్టణాలను నాశనం చేశాడు. అలాగే దేవుడు మరొకసారి అగ్నిగంధకాలు కురిపించాడు. అది కూడా ఒకసారి మనం చూడగలిగితే సంఖ్యాకాండం 16వ అధ్యాయం, సంఖ్యాకాండం 16వ అధ్యాయము, సంఖ్యాకాండం 16వ అధ్యాయం 35వ వచనం జాగ్రత్తగా చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా. సంఖ్యాకాండం 16వ అధ్యాయము 35వ వచనం.
మరియు యెహోవా యొద్ద అగ్ని బయలుదేరి ధూపార్పణమును
మరియు యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి దోపార్తులను తెచ్చిన ఆ 250 మందిని కాల్చివేసెను.
తెచ్చిన ఆ రెండు కాల్చివేసి.
ఇక్కడ సందర్భం మీకు తెలుసు కదా, సంఖ్యాకాండం 16వ అధ్యాయం 35 సందర్భం తెలుసు కదా మీకు. ఇక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు మోషే గారి మీద తిరుగుబాటు చేస్తారు. ఎవరు వాళ్ళు ఏమండి? ఈ 16వ అధ్యాయంలో మోషే గారి మీద ఒక ముగ్గురు వ్యక్తులు తిరుగుబాటు చేస్తారు. కోరహు, దాతాను, అబీరాము అనేవాళ్ళు. ఎంతమందితో కలిసి? 250 మందిని వెనకేసుకుని మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేస్తారు. అప్పుడు దేవుడు కోపం తెచ్చుకుని దేవుడు ఏం చేశాడట 35వ వచనంలో, మరియు యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి దూపార్పణములను తెచ్చిన ఆ 250 మందిని కాల్చివేసెను.
మరియు యెహోవా అగ్ని బయలుదేరి ధూపార్పణమును తెచ్చిన ఆ రెండు కాల్చివేసి.
ఆకాశం నుంచి దేవుడు అగ్ని కురిపించి ఏం చేశాడు? 250 మందిని కూడా కాల్చివేశాడు. అంటే ఆకాశం నుండి అగ్ని కురిపించగలడా దేవుడు? కురిపించగలడు, కురిపించాడు క్రీస్తుకు పూర్వం. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే ఎవరైతే పాపాత్ములుగా ఉన్నారో, ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారో అలాంటి వారి మీద దేవుడు క్రీస్తుకు పూర్వం ఏం కురిపించాడు? అగ్ని కురిపించినట్టుగా మనకి పరిశుద్ధ గ్రంథంలో కనబడుతుంది ప్రియులారా. అలాగే ఏలియా గారు కూడా ఒక సందర్భంలో అగ్ని కురిపించారు. ఆ సందర్భాన్ని కూడా ఒకసారి మనం చూడగలిగితే సమూయేలు గారు రాసినటువంటి రాజుల మొదటి గ్రంథం, క్షమించాలి, రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయం, రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయము 38వ వచనం జాగ్రత్తగా చూడండి ప్రియులారా. రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయం 38వ వచనం.
అతడు ఇలాగు ప్రార్థన చేయుచుండగా
అతడు ఇలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకములనందున్న నీళ్లను ఆరిపోజేసెను.
యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకముల మందున్న నీళ్లను ఆరిపోజేసి.
ఇక్కడ సందర్భం మీ అందరికీ తెలుసు కదా. ఇక్కడ అహాబు అనే ఒక ఇశ్రాయేలు రాజు ఉన్నాడు, అతని భార్య యెజెబెలు ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని ప్రవక్తలందరినీ చంపించేసి అబద్ధ ప్రవక్తలందరినీ కూడా పెంచి పోషిస్తున్నారు. ఏమండి, ఇశ్రాయేలీలందరూ కూడా జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టి జీవము లేని వాటిని ఆరాధించే విధంగా ప్రోత్సహిస్తున్నారు. అప్పుడు ఏలియా గారు వచ్చి నిజమైన దేవుడు ఎవరో నిరూపించినటువంటి సందర్భం ఇది. ఏమండి, ఇప్పుడు చూడండి 18వ అధ్యాయము 38వ వచనం.
అతడు ఇలాగ
అతడు ఎలాగూ ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను.
ప్రార్థన చేయుచుండగా యెహోవా దహన బలి పశువును ఆరిపోయి
యెహోవా అగ్ని దిగి దహన బలిని ఏం చేసింది? దహించి వేసింది. ఏమండి, అక్కడ ఏలియా గారు ఏమంటే కట్టెల మీద ఒక ఎద్దును వధించి పెట్టాడు. అయితే నిప్పు మాత్రం పెట్టలేదు. నిప్పు పెట్టకుండానే ఆకాశం నుంచి దేవుడు అగ్ని కురిపించి దహన బలిని దహించి వేశాడు. అంటే ఇక్కడ అగ్ని కురిపించింది ఎవరనమాట? కురిపించిన వాడు దేవుడే, కురిపించడానికి కారకుడు ఏలియా గారు. ఏమండి, ఏలియా గారు సొంతంగా సొంత జ్ఞానంతో సొంత శక్తితో కురిపించిన వాడు కాదు. కురిపించిన వాడు దేవుడు, కురిపించడానికి కారకుడు ఏలియా గారు. ప్రియమైన దేవుని పిల్లలు, అలాగే ఇదే ఏలియా గారు మరొక సందర్భంలో కూడా అగ్ని కురిపించారు. ఆ సందర్భాన్ని కూడా మనం చూడగలిగితే రాజుల రెండవ గ్రంథం మొదటి అధ్యాయం, రాజుల రెండవ గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. రాజుల రెండవ గ్రంథము మొదటి అధ్యాయం 10వ వచనం.
అందుకు ఏలీయా, నేను
అందుకు ఏలియా, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి నిన్నును నీ 50 మందిని దహించునుగాక అని
80 మందికి
80 మందికి అధిపతి అయిన వానితో చెప్పగా, అగ్ని ఆకాశము నుండి దిగి వానిని వాని 50 మందిని దహించెను.
అధిపతి అగ్ని ఆకాశం వారిని వారి మందిని
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ సందర్భం ఏంటంటే అహాబు రాజు ఉన్నాడు కదా, రాజుగారి కుమారుడు అహజ్యా అని ఒక రాజు ఉన్నాడు. ఏమండి, ఆ రాజు మేడ గదిలో నుంచి, మేడ మీద నుంచి కింద పడిపోతాడు. పడిపోయినప్పుడు నేను బ్రతుకుతానా బ్రతకనా అని ఎక్కడో ఎక్రోన్ అనే ఒక దేవత దగ్గరికి వెళ్ళి విచారించి తెలుసుకుని రండి అని తన సైనికుల్ని పంపిస్తాడు. పంపించినప్పుడు వారికి ఎదురుపడినటువంటి ఏలియా గారు చెబుతున్నటువంటి ఏలియా గారి దగ్గరికి ఒక 50 మందిని సైనికుల్ని ఒక అధిపతిని పంపిస్తాడు. పంపించినప్పుడు ఏలియా గారు ఆ 50 మందికి అధిపతి అయినటువంటి ఆ సైన్యాధిపతితో చెబుతున్నటువంటి సందర్భం ఇది. ఏమని చెబుతున్నారు చూడండి ఇప్పుడు 10వ వచనంలో. అందుకు ఏలియా, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి నిన్ను నీ 50 మందిని దహించునుగాకని 50 మందికి అధిపతి అయిన వానితో చెప్పగా, అగ్ని ఆకాశం నుండి దిగి వాని 50 మందిని దహించెను. అగ్ని ఆకాశం నుండి ఏమైంది? దిగొచ్చి 50 మందిని, ఆ 50 మందికి అధిపతి అయిన వాడిని దహించి వేస్తుందట. అప్పుడు యహజియా అనే రాజుకి తెలుస్తుంది. మరలా మరొక 50 మందిని మరొక అధిపతిని పంపిస్తాడు. అప్పుడేం జరిగిందో చూడండి, అదే అధ్యాయం 12వ వచనం చూడండి. 12. అందుకు ఏలియా, నేను దైవజనుడినైతే అగ్ని ఆకాశం నుండి దిగి వచ్చి నిన్నును నీ 50 మందిని దహించునుగాకని చెప్పగా, ఆకాశం నుండి దేవుని అగ్ని దిగి వానిని వాని 50 మందిని దహించెను. రెండోసారి 50 మందిని, ఆ 50 మందికి అధిపతి అయిన అన్ని కూడా ఆకాశం నుండి అగ్ని వచ్చి దహించి వేసింది. మూడోసారి మరలా ఇంకో 50 మందిని ఇంకో వ్యక్తిని పంపిస్తాడు. అయితే వాళ్ళు ఏలియా గారిని బ్రతిమాలుకోవటం వలన వాళ్ళు బ్రతికిపోయారు. ఏమండి, ఇక్కడ అగ్ని కురిపించింది ఎవరు? దేవుడే. కురిపించడానికి కారకుడు ఎవరు? ఏలియా గారు. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే పాత నిబంధన గ్రంథంలో ఆకాశం నుండి అగ్ని కురిపించినటువంటి సందర్భాలు మనకి పరిశుద్ధ గ్రంథంలో కనబడుతున్నాయి. ఏమండి, ఆకాశం నుండి అవసరమైతే దేవుడు ఏం కురిపించగలడు? అగ్ని కురిపించగలడు. ఎందుకంటే కురిపించిన సందర్భాలు పరిశుద్ధ గ్రంథంలో మనకి కనబడుతున్నాయి. అలాగే దావీదు గారు కూడా ఒక సందర్భంలో అగ్ని కురిపించారు. అది కూడా చూద్దాం ఒకసారి. దినవృత్తాంతాల మొదటి గ్రంథము 21వ అధ్యాయము 26వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. దినవృత్తాంతాల మొదటి గ్రంథము 21వ అధ్యాయం 26. దినవృత్తాంతాల మొదటి గ్రంథము 21వ అధ్యాయం 26 చదవండి అమ్మా. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 21వ అధ్యాయం 26వ వచనం.
పిమ్మట దావీదు
పిమ్మట దావీదు
యెహోవాకు
యెహోవాకు
అచ్చట ఒక బలిపీఠమును కట్టి
ఒక బలిపీఠమును కట్టి
దహన
లేదు లేదు, మీరు దినవృత్తాంతాల మొదటి గ్రంథము 21వ అధ్యాయం 26వ వచనం చదవట్లేదు. పిమ్మట దావీదు యెహోవాకు ఓకే అచ్చట ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించి యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆకాశములో నుండి దహన బలిపీఠము మీదకి అగ్ని వలన అతనికి ప్రత్యుత్తరమిచ్చెను. యెహోవా దూతను ఆజ్ఞాపింపగా అతడు తన కత్తిని మరలా వరలో వేసెను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ దావీదు గారు ఆకాశం నుండి దహన బలిపీఠం మీదకి అగ్ని కురిపించినట్టుగా మనకు కనబడుతుంది చూడండి. అంటే దావీదు గారు కూడా దేవునికి ప్రార్థన చేసి ఆకాశం నుండి అగ్ని కురిపించినట్టుగా మనకి కనబడుతుంది. అలాగే దావీదు గారు కుమారుడైనటువంటి సొలొమోను గారు కూడా అగ్ని కురిపించారు. అది కూడా చూద్దాం ఒకసారి. దినవృత్తాంతాల 2వ గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం. దినవృత్తాంతాల 2వ గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం. దినవృత్తాంతాల 2వ గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం. సొలొమోను తాను చేయు ప్రార్థన ముగించినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. సొలొమోను గారు కూడా ఏం చేశారు? ప్రార్థన చేశారు. సొలొమోను గారు ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుండి ఏమొచ్చిందట? అగ్ని ఆకాశం నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే సొలొమోను గారు కూడా ఏం చేశారు? ప్రార్థన చేసి అగ్ని కురిపించారు. ఏమండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు సాతానుగాడు కూడా ఆకాశం నుండి అగ్ని కురిపించడానికి కారకుడయ్యాడు. అది కూడా ఒకసారి మనం చూడగలిగితే యోబు గ్రంథం 1వ అధ్యాయం, యోబు గ్రంథం 1వ అధ్యాయము 16వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. యోబు గ్రంథము 1వ అధ్యాయం 16వ వచనం.
అతడు ఇంకా మాట్లాడుచుండగా,
యోబు గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనం. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా మరి ఒకడు వచ్చి దేవుని అగ్ని ఆకాశము నుండి వచ్చి ఆకాశము నుండి పడి గొర్రెలను పనివారిని రగులు పెట్టి కాల్చివేసెను.
మరి ఒకడు వచ్చి ఆకాశము నుండి పనివారిని రగులు పెట్టి కాల్చివేసి దానిని
దానిని నీకు తెలియజేయుటకు నేనొక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నానని నేను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ అగ్ని కురిపించింది ఎవరు? దేవుడే. కురిపించడానికి కారకుడు ఎవరు? సాతానుగాడు. ఏమండి, యోబు గారు ఎలాంటి వాడు? న్యాయవంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతున్నవాడు. అలాంటి యోబు గారిని నాశనం చేయడానికి దేవుని దగ్గరికి వెళ్ళి దేవునిని ప్రేరేపించి దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుని యోబు గారి కుటుంబాన్ని సర్వనాశనం చేసింది. ఇదిగో ఆకాశం నుండి అగ్ని కురిపించి ఇదిగో అతని ఆస్తిని కూడా నాశనం చేయడానికి సాతానుగాడు కారకుడయ్యాడు.
ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే దేవుడు ఆకాశం నుంచి అగ్ని కురిపించాడు. ఏలియా గారు ఆకాశం నుంచి అగ్ని కురిపించడానికి కారకులయ్యారు. అలాగే దావీదు గారు ఆకాశం నుంచి అగ్ని కురిపించడానికి కారకులయ్యారు. సొలొమోను గారు ఆకాశం నుండి అగ్ని కురిపించడానికి కారకులయ్యారు. అలాగే సాతాను గారు కూడా ఆకాశం నుండి అగ్ని కురిపించడానికి కారకులయ్యారు. అంటే ఐదుగురు వ్యక్తులు ఆకాశం నుండి అగ్ని కురిపించడానికి కారకులైనట్టుగా మనకు కనబడుతుంది. ఇప్పుడు క్రీస్తు రెండవ రాకడలో కూడా అగ్ని వర్షం కురవబోతుంది. సందర్భం మీ అందరికీ తెలుసు. పేతురు గారు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. పేతురు గారు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో క్రీస్తు రెండవ రాకడలో కూడా ఆకాశం నుండి అగ్ని కురవబోతుంది. అప్పుడు మొత్తం యావత్ ప్రపంచం అంతా కూడా అంతమైపోబోతుంది. పేతురు గారు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం.
అయితే
అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును. యేసుక్రీస్తు వారు వచ్చే దినమున ఏం జరుగుతుందయ్యా అంటే, ఆ దినమున ఏమవుతుందట? ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోవును. అంటే పంచభూతాలు ఏమైపోతాయి? పేలిపోతాయి. ఏమండి, ఈ విశ్వం అంతా కూడా బూడిదైపోద్ది అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది ఎప్పుడు జరుగుతుంది? క్రీస్తు రెండవ రాకడలో జరుగుతుంది. యేసుక్రీస్తు వారు ఎలా వస్తారు? యేసుక్రీస్తు వారు అగ్ని జ్వాలలలో వస్తాడట ఆయన. ఏమండి, యేసుక్రీస్తు వారు ఎలా వస్తారు? అగ్ని జ్వాలలలో వస్తాడట. చూస్తారా ఒకసారి? తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయం. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 6, 8 వచనాలు కలిసి ఉంటాయి చూడండి. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 6, 8 వచనాలు. ప్రభువైన యేసు తన ప్రభావమును కనబరుచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై.
తన ప్రభావం లోకము నుండి
ఎలా ప్రత్యక్షం అవుతాడంటే ఆయన? అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు సామాన్యంగా ఉండదు. ఏమండి, అగ్ని జ్వాలలతో ప్రత్యక్షం అవుతాడట ఆయన. ప్రత్యక్షమై దేవునిని ఎరగని వారికిని మన ప్రభువైన యేసు సువార్తకు లోబడిన వారికిని ప్రతిదండన చేయనప్పుడు, ఇద్దరికి ప్రతిదండన చేస్తాడు ఆ రోజు. ఎవరికి? దేవునిని ఎరగని వారికి ప్రతిదండన ఉంటుంది, దేవుణ్ణి ఎరిగి సువార్తకు లోబడిన వారికి ప్రతిదండన ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుణ్ణి తెలుసుకోవట్లేదు చాలామంది. దేవుడి గురించి తెలియజేస్తుంటే వాళ్ళ మతంలో కలుపుకోవటానికి మాటలు చెబుతున్నారు అనుకుంటున్నారు చాలామంది. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజమైన దేవుణ్ణి తెలుసుకోండి, జీవము గల దేవుణ్ణి తెలుసుకోండి. దేవుడే అనంతమైన విశ్వాన్ని కలిగించాడు, ఆయనే మనల్ని పుట్టించాడు, ఆయనే తన ప్రియకుమారుని మన కోసం బలిగా అర్పించాడు అని ఈ సమాజానికి చాటి చెబుతుంటే వాళ్ళ మతంలో కలుపుకోవడానికి ఈ మాటలు చెబుతున్నారు అనుకుంటున్నారు చాలామంది. దేవుణ్ణి తెలుసుకోవట్లేదు. అందుకే యేసుక్రీస్తు వారు అగ్ని జ్వాలలో ప్రత్యక్షమైనప్పుడు దేవుని ఎరగని వారికి,
ప్రభువైన యేసు.
ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికి, అంటే దేవుణ్ణి ఎరిగి సువార్తకు లోబడిన వారికి ఇద్దరికి ప్రతిదండన ఉంటుంది ఆ రోజు. ఎవరికంటే దేవుణ్ణి తెలుసుకోలేని వారికి ప్రతిదండన ఉంటుంది. దేవుణ్ణి తెలుసుకుని దేవుని మాటలకు లోబడిన వారికి, సువార్త కంటే దేవుని మాటలకు లోబడిన వారికిని ప్రతిదండన చేయనప్పుడు. ప్రియమైన దేవుని పిల్లలారా, కనుక యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు కూడా అగ్ని కురవబోతుంది, అగ్ని జ్వాలల్లో ఆయన ప్రత్యక్షం అవ్వబోతున్నాడు. అప్పుడు దేవుణ్ణి ఎరగని వారందరికీ ప్రతిదండన ఉంటుంది ఆ రోజు, శిక్ష ఉంటుంది ఆ రోజు. ఏంటయ్యా ఆ శిక్ష అంటే నిత్య శిక్ష. ఏమండి, నిత్య నరకంలో నిత్య శిక్షకి పంపించబోతున్నాడు. అలాగే దేవుడు మాకు తెలుసు, దేవుడు మేము నమ్ముకున్నామని చెప్పుకుంటున్నారు కదా ఈరోజు చాలామంది క్రైస్తవులు. దేవుణ్ణి నమ్ముకున్నామని చెప్పుకునేవారు దేవుని వాక్యానికి లోబడిన వారు కూడా ఉన్నారు చాలామంది. సువార్తకు లోబడిన వారు ఉన్నారు, వాక్య ప్రకారంగా బ్రతకని వారు ఉన్నారు, వాక్యానుసారమైన జీవితం జీవించని వారు ఉన్నారు. అలాంటి వారికి కూడా ఆ రోజు ఏముంది? ప్రతిదండన అంటే శిక్ష ఉంది. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఆ నిత్య శిక్షకు వెళ్లకుండా ఉండాలంటే, ఆ నిత్య నరకానికి మనం వెళ్ళిపోకుండా ఉండాలంటే, ఆ భయంకరమైన అగ్ని గుండానికి మనం మన ఆత్మ వెళ్ళిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? సువార్తకు లోబడి బ్రతకాలి, వాక్యానుసారంగా బ్రతకాలి, ఆత్మానుసారంగా బ్రతకాలి. లేకపోతే మన ఆత్మ నిత్యాగ్ని దండనకు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అక్కడ ఆత్మ చావదు, అగ్ని ఆరదు. కనుక ఆ భయంకరమైనటువంటి అగ్నిగుండానికి వెళ్లకుండా మనం నిత్య జీవానికి, పరలోకానికి, స్వర్గానికి వెళ్ళాలంటే ఈ లోకంలో ఉన్నంతకాలం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి, విశ్వాసం కలిగి, పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి, యథార్థత కలిగి, నీతిగా మన అందరము కూడా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధత కలిగి మనం బ్రతికినప్పుడు దేవుడిచ్చే నిత్యరాజ్యానికి మనందరము కూడా వారసులం అవుతాం. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా జీవించాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇప్పటి వరకు తండ్రి మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నో విలువైన మాటలు మేమందరం కూడా విన్నాం తండ్రి. విన్న మాటలను విని విడిచిపెట్టే వారంగా ఉండకుండా తండ్రి, ఈ లోకంలో మేము ఎంతకాలమైతే బ్రతకాలని మీ గ్రంథంలో రాసుకున్నారో మేము బ్రతికినంత కాలము కూడా తండ్రి సువార్తకు లోబడి వాక్యానుసారమైన జీవితాన్ని, ఆత్మానుసారమైన జీవితాన్ని మేము జీవించడానికి సహాయం చేయండి. పరిశుద్ధులముగా, పవిత్రులముగా, యథార్థవంతులుగా, నీతిమంతులుగా బ్రతకడానికి సహాయం చేయండి. విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టి లోకంలో కొట్టుకుని పోయేవారుగా ఉండకుండా విన్న మాటలను పట్టుదలతో పట్టుకుని మా హృదయంలో భద్రపరుచుకుని ఆ మాటల ప్రకారం మేము బ్రతుకుతూ మా కుటుంబ సభ్యులను, మా బంధువులను, మా స్నేహితులను, మా చుట్టూ ఉన్న అనేక మందిని ఈ మంచి మార్గంలో నడిపించడానికి సహాయం చేయండి. తలలో ఉంచి ప్రార్థన చేస్తున్న మీ పిల్లలను, వారి కుటుంబాలను దయతో జ్ఞాపకం చేసుకోండి. వారందరికీ కావలసిన సహాయమును, సహకారాన్ని మీ చిత్తమైతే అందించండి. వారందరికీ కావలసిన సంపూర్ణమైన ఆరోగ్యమును, శక్తిని, బలమును దయచేయండి. వారందరి అవసరతలు తీర్చండి. వారందరినీ కూడా మీ కృపలో భద్రపరచండి, బలపరచండి. పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదంతో ఆశీర్వదించి దీవించి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని మీ ప్రియకుమారుడు, మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన, ఉన్నతమైన శక్తి కలిగిన నామమును బట్టి చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.